మనకున్న కోరికలను ఈ Law of Attraction ఉపయోగించుకొని నెరవేర్చుకునేందుకు కేవలం మెడిటేషన్ చేయండి, మీ కోరికలు నెరవేరిపోతాయి. Visualization చేయండి, మీ కోరికలు నెరవేరుతాయి. ఆల్రెడీ జరిగిపోయిన విధంగా ఊహించండి, జరిగిపోతాయి. ఇలాంటి అఫర్మేషన్ని చాంట్ చేయండి, మీ కోరికలు నెరవేరడం అయితే జరుగుతుంది అనే మాటలు ఈ మధ్య మనం వింటూనే ఉన్నాం. కేవలం మెడిటేషన్ చేసి, విజువలైజేషన్ చేసి, అఫర్మేషన్లను చెప్పుకుంటూ నేనేం పని చెయ్యను, ఇలాగే ఇంట్లో వీటిని చేసుకుంటూ కూర్చుంటానంటే మీ కోరికలు అక్కడే ఉంటాయి, మీరు ఇక్కడే ఉంటారండి. వీటితో పాటు ఆ కోరికకు సంబంధించిన యాక్షన్ తీసుకున్నప్పుడే ఆ కోరికలు అనేటివి నెరవేరడం జరుగుతుంది. విజువలైజేషన్ నీ దారిని చూపుతుంది, Affirmation నీలో విశ్వాసాన్ని నింపుతుంది, మెడిటేషన్ చేయడం వల్ల నీలో శాంతిని కలగజేస్తుంది, యాక్షన్ నీ కలలను నిజం చేస్తుంది. నీవు ఎక్కడ ఉన్నావో కాదు, నువ్వు ఏం చేస్తున్నావో అదే ముఖ్యం. Thank you.